అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక తీపి కబురు అయితే అందించబోతుందండి కూటమి ప్రభుత్వం. అదేమిటి అంటే adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందండి. ఈ adabidda nidhi పథకం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం అన్నమాట. మహిళలందరికీ నెలకి పదహైదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడం ద్వారా వాళ్ళను బలోపేతం చేసే దిశగా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన పథకమే ఈ adabidda nidhi పథకం అండి. ఈ adabidda nidhi పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయలు మహిళలందరూ ఆర్థిక సాయాన్ని అయితే ప్రభుత్వం తరపున పొందడం జరుగుతుందన్నమాట. అయితే ఈ adabidda nidhi పథకానికి మనకు నెలకు పదహైదు వందలు ఇవ్వడం కన్నా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వడం మంచి పని అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే భావిస్తుందండి. అందుకోసమై మన కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం అయితే అందిందండి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు మహిళల ఖాతాలోనికి చేరాలి అంటే మహిళలైతే కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు అయితే కలిగి ఉండాలన్నమాట. అంతేకాకుండా తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనకు ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవచ్చు అండి. S C, S T, B C, minority, O C వర్గాలకు చెందిన మహిళలందరూ ఈ పథకానికి అర్హులేనన్నమాట. ఇక ఈ పథకం ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అంటే ఈ పథకం వచ్చేసి మనకు ఫిబ్రవరి ఆరవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఫిబ్రవరి నెల చివరి వారంలో ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారన్నమాట. మహిళలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పథకం కోసం మన రాష్ట్ర గవర్నమెంట్ నిధులను అయితే కేటాయించడం జరిగింది. ఈ నిధులను త్వరలోనే మహిళల ఖాతాల్లోనికి అయితే చేర్చడం జరుగుతుందన్నమాట.
ఇక ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే మనకు ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి, మనకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ పాస్ పుస్తకం ఉండాలి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ అంటే మనకు బ్యాంకు ఖాతాకు ఆధార్ నంబర్ను అనుసంధానం చేయడమే బ్యాంక్ ఇన్కమ్ ఎన్పిసిఐ లింకింగ్ అంటే. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవడం వల్ల మన ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న అకౌంట్లోకి డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులైతే గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అకౌంట్లోకి అయితే పడిపోతాయి. మనకు గతంలో వైఎస్ఆర్ చేయూత తీసుకున్న మహిళలందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కదండి, ఆ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుంది, మళ్ళీ మనం సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఎన్పిసిఐ లింకింగ్ కొత్తగా ఎవరైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళకి మాత్రం కొత్త అకౌంట్ ఉండాలి, ఎన్పిసిఐ లింకింగ్ ఉండాలి. అకౌంటు మనకు బ్యాంకులో ఉన్న పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్లో ఉన్న పర్వాలేదండి, మీరు సపరేట్గా మళ్ళీ అకౌంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఆల్రెడీ ఉన్న అకౌంట్కే ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొస్తుందండి మన కూటమి ప్రభుత్వం. వాట్సాప్ ద్వారా మనకు నూట యాభై రకాల సేవలను అయితే అందించబోతున్నారు. ఆ నూట యాభై రకాల సేవల్లో income income certificate, caste certificate కూడా అందించబోతున్నారు. ఇవి రెండు మనకు వాట్సాప్ ద్వారానే మనం పొందేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఈ వాట్సాప్ ద్వారానే మనం ఇంట్లోనే కూర్చొని మనం అప్లై చేసుకొని సర్టిఫికేట్ని అయితే పొందవచ్చు అనమాట. దీనిపైన కూడా ఫిబ్రవరి ఆరవ తేదీనే మనకు కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోందండి. ఇక అసెంబ్లీ సమావేశాలపైన కూడా నిర్ణయం అయితే తీసుకుంటారు ఫిబ్రవరి ఆరవ తేదీన. ఎప్పుడు నుంచి నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి అని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలపైన కూడా నిర్ణయం తీసుకుంటారు ఫిబ్రవరి ఆరవ తేదీన. ఇక ఈ పథకానికి వచ్చేసి మనకు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంటుందా అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉండదండి. అయితే మన కూటమి ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతోంది. ఈ కొత్త రూల్స్ ఏవే ఉంటాయో మనకి ఇంకా విధి విధానాలను ప్రకటించాల్సి ఉందండి. అయితే పాత పాత రూల్స్ని కొంచెం మార్చి అవి వాటిని కొంచెం సవరించి తీసుకొస్తుందండి. మనకు మా ఇల్లు స్థలాలకు సంబంధించి భూమి వివరాలు అయితే చెప్పడం జరిగిందండి. రెండు పాయింట్ ఐదు రెండున్నర ఎకరా మాగాని ఉండాలి, ఐదు ఎకరాలు మెట్ట లోపుగా ఉండాలని అయితే చెప్పడం జరిగింది. బహుశా దీనికి కూడా adabidda nidhi పథకానికి కూడా వ్యవసాయ భూమికి సంబంధించి అదే అప్డేట్ని అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం ఇది. మనకు త్వరలోనే ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనుందండి మన ప్రభుత్వం.
మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.